హాయ్ హలో, నేను ఇప్పుడు కొత్త డిష్ చేస్తున్నానండి. ఆ డిష్ కీమా ఉండలండి. కీమా ఉండలు ఎలా చేయాలో, దీని ప్రొసీజర్ ఏంటో నేను సింపుల్గా ఈజీగా మీకు చెప్తాను. చెప్పే ముందు నా పేరు Uma kiran. నేను ఈ చేసే ఈ డిష్ మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ముందుగా దీనికి కావలసిన పదార్థాలు ఏంటో చెప్తాను చూడండి. కావలసిన పదార్థాలు మటన్ కీమా మనం తీసుకొని ఉంచుకోవాలండి. మటన్ని మనం కీమా తీసుకొని ఉంచుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఎల్లుల్లిపాయ, అల్లం, ఎండుమిరపకాయలు, గుమ్మడి పిక్కలు, కొబ్బరికాయ ముక్క, ధనియాలు, జీలకర్ర, ఇలాచి, నాలుగు లవంగీలు, దాల్చిన చెక్క, ఉప్పు, కారం, పసుపు, వేపటానికి నూనె. ఇంతేనండి. ఈ ఇంగ్రీడియంట్స్తో నేను కీమా ఉండలు నేను తయారు చేస్తున్నానండి. అదేనండి, మటన్ కైమాతో నేను ఉండలు తయారు చేస్తున్నాను. ఇప్పుడు చేసే ప్రొసీజర్, నేను ఇప్పుడు ఇవి ధనియాలు, జీలకర్ర, గుమ్మడికాయ పిక్కలు, ఎండుమిరపకాయలు, కొబ్బరికాయ, నాలుగు లవంగీలు, యాలకులు, దాల్చిన చెక్క నేను కొంచెం ఫ్రై చేస్తున్నానండి. ఎందుకంటే ఇవి కొంచెం ఫ్రై చేసి మనం మిక్సీ చేయాలన్నమాట. ఇప్పుడు నేను జీలకర్ర వేసుకుంటున్నాను. జీలకర్ర, ఇలాచి ఇలాచి దాల్చిన చెక్క, లవంగీలు, ధనియాలు, రెండు ఎండుమిరపకాయలండి, గుమ్మడికాయ పిక్కలు వేసి కొంచెం లైట్గా ఫ్రై చేయాలి. కొంచెం కొబ్బరికాయ ముక్కలు, లైట్గా ఫ్రై చేసుకోవాలండి. ఇవి మిక్సీ చేసుకోవాలండి. ఇప్పుడు వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయ వెల్లుల్లిపాయలు, అల్లం, పచ్చిమిరపకాయలు మిక్సీలో వేసుకొని మిక్సీ చేయాలి. ఇవి మిక్సీ అయిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న మటన్ని మనం వేసుకొని మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకోవాలి. మటన్ మిక్సీ అయ్యాక సరిపడిన ఉప్పు, కారం, పసుపు ఇందులో వేసుకొని మిక్సీ చేసుకోవాలండి. ఇప్పుడు ఉల్లిపాయలు కూడా ఇందులోనే వేసి మిక్సీ చేసుకోవాలి.
ఇలా మిక్సీ చేసుకున్న దాన్ని మనం ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇలా మిక్సీ వేసుకున్నాం కదండి. ఇంక నేను ఇందులో ఏ పప్పుల పౌడరు నేను ఏ పౌడరు యూజ్ చేయట్లేదండి. ఇంక వీటిని మనం బాగా కలుపుకొని ఉండల కింద చేసుకోవాలండి. ఉండలు చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మీకు లూజ్ అనిపిస్తే కొంచెం కార్న్ఫ్లవర్ అయినా మైదా అయినా వేసుకొని ఉండలు చేసుకోవచ్చండి. కళాయిలో ఆయిల్ పోసుకొని ఇవి ఫ్రై చేసుకోవాలండి. కీమా ఉండలు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. కొంచెం సిమ్లో పెట్టుకోండి, మటన్ కదండి ఉడకటానికి టైం పడుతుంది కాబట్టి మీడియం సిమ్లో పెట్టుకొని మనం ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఇవి నేను తిరిగేసుకున్నాను. ఇలాగా సిమ్లో పెట్టి కొంచెం ఫ్రై చేసుకోవాలండి. మటన్ కీమా అయిపోయింది. mutton keema vadalu చూసారండి, చాలా బాగుంటాయండి. కీమా వడలు చాలా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. mutton keema vadalu.